నమస్తే, welcome back to my channel Gagan vlogs. రాజకీయ ముఖ చిత్రం మారుతున్నది. మొన్నటి వరకు కాంగ్రెస్ హవా నడిచింది, ఇప్పుడు ప్రతిపక్షాల హవా తెలంగాణ రాష్ట్రంలో నడవబోతుంది. ఇన్ని రోజులు ఇంటికే పరిమితమైనటువంటి కేసీఆర్ జనంలోకి అడుగుపెట్టాడు. అలాగే బీజేపీ కూడా తన వంతు పాత్ర పోషిస్తుంది. రానున్న లోక్సభ ఎలక్షన్లో ఎవరి సత్తా ఏంటి అనేది తెలవబోతుంది. 6 గ్యారంటీల అమలు కోసం ప్రతిపక్షాలు చాలా పోటాపోటీన అధికార పక్షాన్ని వెంటాడుతున్నాయి. ఇంతకు ముందులాగా కాకుండా, అంటే గత ప్రభుత్వాల్లాగా కాకుండా చేస్తాం చూద్దాం అనే ధోరణిలో అయితే ఏ ప్రభుత్వం ఉంటే మాత్రం ప్రజలు, సోషల్ మీడియా చాలా అభివృద్ధి చెందింది కాబట్టి ప్రతి విషయాన్ని కడిగి పారేస్తున్నారు. అంటే ఇలాంటి సిచ్యువేషన్లో ప్రభుత్వం మనుగడ కూడా చాలా కష్టమవుతుంది. కానీ రేవంత్ రెడ్డి గవర్నమెంట్, అంటే కాంగ్రెస్ గవర్నమెంటు, మేము ఇంకా చేస్తున్నాము, చేయబోతున్నాం అనే విషయాన్ని చెప్తున్నారు. అయినప్పటికీ ఏ పథకాలు కూడా సరైన అమల్లోకి రాలేదు. అంటే జనరల్గా చెప్పుకుంటే జీరో కరెంటు, అంటే 200 యూనిట్స్ వరకు అయ్యే కరెంటు ఫ్రీ అన్నారు. ఈ 200 దాటితే మళ్ళీ టోటల్ బిల్ వస్తుంది. సో ఇది చేంజ్ కావాలి. మళ్ళీ ఈ జీరో బిల్ అనేది చాలామందికి రావట్లేదు, అర్హులైనటువంటి వాళ్ళకి రావట్లేదు. ఇది కూడా ఇక్కడ ఫెయిల్ అయిపోయింది. అంటే కొంతమందికి ఇచ్చి మేము స్టార్ట్ చేసామనే ధోరణిలో గత ఈ ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. మేజర్ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కు దెబ్బ ప్రజల్లో మాట్లాడుతున్నటువంటి విషయం ఏంటంటే రైతు బంధు రాలేదు. రైతు బంధు మీద, రుణమాఫీ మీద ఆల్మోస్ట్ రైతులందరూ ఏక బిగిన కాంగ్రెస్ ఓటేస్తే ఆ రైతు బంధే రాకపోవడం అనేది కాంగ్రెస్ గవర్నమెంట్కు పెద్ద దెబ్బ. ఈ లోక్సభ ఎలక్షన్లో దెబ్బ కొట్టాలని ఆలోచిస్తున్నారు ప్రజలు. వాళ్ళ నాడి ఎలాగుందో మే 13న తెలియబోతుంది. అదేవిధంగా 2500 రూపాయలు, 2500 రూపాయలు కూడా ఎవరికి అంటే ప్రతి గృహిణికి, అర్హులైనటువంటి గృహిణికి, అంటే తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి గృహిణికి 2500 ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు. సో అదొక ఫెయిల్యూర్. తర్వాత గ్యాస్ కూడా ఓన్లీ 20% పీపుల్కి మాత్రమే వస్తుంది. సో అంటే 80% పీపుల్కి గ్యాస్ 500 రూపాయలకే గ్యాస్ అనేది రావట్లేదు. సో వాళ్ళు ఇచ్చినటువంటి 420 అమలు, అంటే ఇప్పుడు ప్రతిపక్షంగా మేము పోరాడుతున్నాం కాబట్టి ఒక ప్రజల పక్షాన నేను మాట్లాడుతున్నాను. సో ఈ 420 హామీల్లో ఏ ఒక్క హామీ కూడా వాళ్ళు సరిగ్గా చేయలేదనేది ప్రజల్లో ఉంది. వాళ్ళకు లాయర్ శరత్ కూడా తన ఎంతో సపోర్ట్ చేసినప్పటికీ ఈ గవర్నమెంట్ పూర్తి రీతిలో ఈ అమలు ఏదైతే ఉన్నాయో హామీలు అమలు చేయట్లేదనే విషయాన్ని ఆయన కూలంకుషంగా నిన్న ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. తీన్మార్ మల్లన్న లాంటోడు కొంత వెనకబాటుతనంతో మాట్లాడుతున్నా, అంటే ఇంకా కూడా గత ప్రభుత్వాల తప్పిదాలు పట్టుకుని ఉండే కంటే సంక్షేమంలోకి వెళ్ళిపోయి ప్రభుత్వం ఏం చేయాలి, ప్రజలకు ఏం కావాలనేది, నీకు ఓటు వేయలేదు, మనకు ఓటేశారు, మనం ఏం చేయాలనే ధోరణిలో ఈ గవర్నమెంట్ ఆలోచించే స్థితిలో లేదు. మేధావి వర్గం ఈ గవర్నమెంట్కి ఎక్కడ పోయిందో అనేది ఇంకా అర్థం అవ్వట్లేదు. సో ఒక తీన్మార్ మల్లన్న లాంటోడు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళ టీంలో ఉన్న మహిపాల్ యాదవ్, ఈవెన్ మహిపాల్ యాదవ్ చాలా నిక్కచ్చిగా చెప్తున్నాడు, నేను గత ప్రభుత్వం పోవాలనుకున్నాను, కాంగ్రెస్ రావాలనుకున్నాను, కానీ ఈ గవర్నమెంట్ కూడా చాలా చాలా దారుణంగా బిహేవ్ చేస్తుంది, నిరుద్యోగులకి సహకరించట్లేదు, తర్వాత ఉద్యోగాలు ఇవ్వట్లేదు, ఈ రుణమాఫీ రాలేదు, వాళ్ళన్నది ఏది రాలేదని చెప్పి మహిపాల్ యాదవ్ చాలా నిక్కచ్చిగా చెప్తున్నారు. ఇదే విషయంలో కొట్లాడినటువంటి బక్కా జడ్సన్ అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. అంటే మొదటి వికెటే జడ్సన్ వెళ్ళిపోయింది. సో అంటే దళితులకి అన్యాయం జరుగుతుంది అని గత ప్రభుత్వంలో అన్నారా? సో ఈ ప్రభుత్వంలో దళితులను చాలా చిన్న చూపు చూస్తున్నారు, రెడ్డిలకు మాత్రమే పెద్దపీట వేసి వాళ్ళని అందలం ఎక్కిస్తున్నారనే అపవాదం అయితే ఉంది. మెగా కృష్ణారెడ్డికి పెద్దపీట వేశారు. అంటే ఇలాంటి బడుగు బలహీన వర్గాలని కాపాడకుండా అధిక వర్గాలు ఏవైతే ఉన్నటువంటి రెడ్డి కులాలను మాత్రమే చేరదీస్తున్నారు. కేసీఆర్ కంటే దారుణమైనటువంటి స్థితిలో వీళ్ళు ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. జనాలందరూ మాత్రం అయ్యో పొరపాటున కేసీఆర్ని ఓడగొట్టేశాం, కాంగ్రెస్కి వేస్తే మా బతుకులు ఇలా అయిపోయాయని చాలామంది బాధపడుతున్నారు. నేను విలేజ్లలోకి వెళ్తే విలేజ్ వాళ్ళు నెత్తి నోరు కొట్టుకున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అంటే ఇంత తొందరగా రియలైజేషన్ జనాలలో వస్తుంది అంటే ఈ పరిస్థితి ఎక్కడికి వెళ్తుందో అనేది ఇక్కడ అర్థమవుతున్నది. సో అంటే ఈ సోషల్ మీడియా ఎంతైతే అభివృద్ధి చెందిందో ప్రతి విషయం చాలా వేగంగా జనాల్లోకి వెళ్ళిపోతుంది. ప్రతి ఒక్కరూ యూట్యూబ్ చూడడం ద్వారా లేదంటే సోషల్ మీడియా చూడడం ద్వారా చాలా విషయాలు వారికి తెలుస్తున్నాయి. సో 30,000 ఉద్యోగాలు కేసీఆర్ ఇచ్చినటువంటి ఉద్యోగాలనే నేను ఇచ్చినా అని చెప్పుకుంటున్నారు. ఏది కూడా సరైన సక్రమంగా రూల్ అనేది ఈ గవర్నమెంట్లో జరగట్లేదు. మరి ఈ 120 రోజుల్లో ఏం జరిగింది అనేది ఒక శ్వేతపత్రం రిలీజ్ చేస్తే పెట్టుబడులు అన్నారు, పెట్టుబడులు రాలేదు.
వ్యవసాయం జరగలేదు, కరెంట్ పోతుంది, తర్వాత కరువు వచ్చింది. కరువు వచ్చిన తర్వాత జరగాల్సినటువంటి, తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏంటి అనేది కూడా గవర్నమెంట్ తీసుకోవట్లేదు. సో ఇవన్నీ కూడా చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్స్. ఇలా ఇంకొక 6 నెలలు అయితే గ్రౌండ్ వాటర్ మొత్తం కూడా వెళ్ళిపోతుంది. సో మళ్ళీ నీటి కష్టాలు అనేది ఆల్రెడీ ఒక 30-40% నీటి కష్టాలు అనేటివి విలేజ్లలో, తర్వాత మీడియం సైజ్ సిటీలలో కూడా విలేజ్ కష్టాలు స్టార్ట్ అయ్యాయి. సో ఇదంతా క్షుణ్ణంగా మేధావులు మరియు మధ్యతరగతి ప్రజలు అబ్జర్వ్ చేస్తున్నారు. వాళ్ళు బర్స్ట్ అయ్యే టైంకి బర్స్ట్ అవుతారు. ఈ లోక్సభ ఎలక్షన్ని ఒక అస్త్రంగా వాడుకోవాలని చిన్న వేవ్ అయితే, అంటే అండర్ కరెంట్ వేవ్ అయితే నడుస్తున్నది. ఈ వేవ్ ఎక్కడికి వెళ్తుందో అనేది తెలియాలి. కానీ మేజర్గా ప్రతిపక్షం గట్టిగా ఉండాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు ప్రజల్లోకి వచ్చేసారు. సో నిన్న చూస్తే ఆయనకు బ్రహ్మరథం అయితే పట్టారు. ఇది ఎంతవరకు తిరుగుతుందో అంటే అల్టిమేట్గా మధ్యతరగతి, తక్కువ తరగతి ఉన్నటువంటి ప్రజలు, అంటే ఆర్థికంగా చితికిపోయినటువంటి ప్రజలకు మాత్రం మంచి జరగాలి, పెన్షన్స్ అనేటివి రావాలి, అభివృద్ధి అనేది నిరాటంకంగా జరగాలి, దాంతోపాటు సంక్షేమ పథకాలు కూడా నిరాటంకంగా రావాలి. ఇవి జరగకుంటే మాత్రం ఈ గవర్నమెంట్ని ప్రజలు తొందరగానే ఉప్పు పాతరేస్తారనే విషయం కూలంకుషంగా అర్థమవుతుంది. జై తెలంగాణ, జై భారత్.